శివాయ గురువే నమః. పదన్యాసక్రీడపరిచయం ఇవారబ్ధుమనసః స్ఖలంతస్తే ఖేలం భవనకలహంసా న జహతి అతస్తేషాం శిక్షాం సుభగమణిమంజీరరణిత చలాత్ ఆచక్షాణం చరణకమలం చారుచరితే ॥ ఆదిశంకరుల వారి కవితా పటిమకు ఈ శ్లోకం ఒక తార్కాణం మాత్రమే. అమ్మవారికి హంసలంటే అమిత మక్కువట. ఆమె వద్దనున్న ఆ పెంపుడు హంసలు అమ్మవారు నడిచేటప్పుడు ఆమె వెనకనే నడుస్తూ ఎలా నడవాలో ఎలా నడుచుకోవాలో నేర్చుకుందామని ప్రయత్నిస్తున్నాయట. తాను పెట్టుకున్న కాలి గజ్జెల సవ్వడి ధ్వనిని బట్టి అడుగులు ఎలా వెయ్యాలో అమ్మ వాటికి నేర్పుతున్నదట. నడిచే విద్యను చెప్పడాన్ని ఖేలన బోధ అంటారు. అంటే అమ్మవారి నడక ముందు రాజహంసల నడక కూడా బలాదూర్ అని ఇక్కడ శంకరుల వారు స్పష్టం చేస్తున్నారు. శివాయ గురవే నమః. గతాస్తే మంచత్వం ద్రుహిణహరిరుద్రేశ్వరభృతః శివస్వచ్ఛఛాయ ఘటిత కపట ప్రచ్ఛదపటః త్వదీయానాం భాషాం ప్రతిఫలన రాగారుణతయా శరీరి శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం. చింతామణి గృహమున పంచబ్రహ్మలచే నిర్మితమైన ఆసనమునందు ఉన్నది పరాశక్తి. పంచబ్రహ్మలు బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు. ఇందు శివుడు మంచముగాను తక్కిన నలుగురు మంచమునకు కోళ్లుగాను ఉన్నారు. ఇందుకు ప్రమాణం శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయామనునది. శివాయ గురవే నమః. అరాళాకేశేషు ప్రకృతి సరళ మందహసితే శిరీషాభా చిత్తే దృషదుపల శోభాకుచతటే భృశం తన్వీ మధ్యే పృథురరసిజారోహ విషయే జగత్రాతుం శంభో జయతి కరుణా కాచిదరుణా. అమ్మవారి అందాన్ని ఇక్కడ వర్ణించారు. అమ్మవారిని జగద్రక్ష నిపుణవు అని చెప్పి ఇక్కడ కవి చెప్పారు. శివాయ గురవే నమః. కళంకః కస్తూరీ రజనికర బింబం జలమయం కళాభిః కర్పూరైః మరకత కరండం నివిడితం అతస్త్వభోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయో నిబడయతి నూనం తవ కృతే. త్రిలోక సుందరి, నీ కిరీటాన కల చంద్రునిలో మచ్చయే కస్తూరి, వెన్నెలే పచ్చకర్పూరం, జలమయమైన ఈ చంద్రబింబమే గరుడపచ్చ పేటిక. అందులో పచ్చకర్పూరాన్ని నువ్వు నిత్యం వాడుకుంటూ ఉండడం వల్ల అది అయిపోయిందమ్మా. నీ సేవకుడైన బ్రహ్మదాన్ని మళ్ళా నీ కోసం నింపి పెడుతూ ఉంటాడు. అంటే ఇది చంద్రుడిలోని వృద్ధి క్షయాన్ని ఇలా వర్ణించాడు కవి.
శివాయ గురవే నమః. పురారాతేరంతః పురమసి తతస్త్వచరణయోః సపర్యామర్యాద తరళకరణానాం అసులభా తథా హ్యేతే నీతా సతమఖముఖాః సిద్ధిమతులాం తవ ద్వారోపాంత స్థితిభిః అణిమాద్యాభిః అమరాః. అమ్మా, త్రిపురాలను కాల్చిన సదాశివుని యొక్క పట్టమనిషివి నీవు. ఆ కారణం చేత నీ పాదాల యొక్క పూజాభాగ్యం చపల చిత్తంతో వర్తించే వారికి సులభంగా లభించేది కాదమ్మా. ఇంద్రాది దేవతలు, దేవత గణాలు నీ అంతఃపుర ద్వారం చెంత కావలి వారిలా పడిగాపులు పడుతున్నారు. శివాయ గురవే నమః. కళత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యాః కో వా న భవతి పతిః కైరపి ధనైః మహాదేవం హిత్వా తవ సతి సతీ నామ చరమే కుచాభ్యామాశంగః కుర్వకతరోరపి అసులభః. సరస్వతీదేవిని కొలిచేవారున్నారు. ఎంతో కొంత ధనం ఆశించి చాలా మంది లక్ష్మీదేవిని పొంది ధనపతులు అనిపించుకుంటున్నారు. కానీ నీవు పతివ్రతవు. పరపురుషుల చేత గాని చివరకు గోరింట చెట్టు గాని నీ బిగువైన స్తన సంపదతో కూడిన కౌగిలింత దక్కదు కదా. ఆ భాగ్యం ఒక్క పరమశివునికే దక్కుతుంది. శివాయ గురవే నమః. గిరామాహుర్దేవీం ద్రుహిణ గృహిణి ఆగమ విదో హరేః పత్నీం పద్మాం హరసహచరీ అద్రితనయాం తురీయా కాపి త్వం దురధిగమ నిస్సీమ మహిమ మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషీ. ఓ పరబ్రహ్మ స్వరూపిణి, వేద విధులైన వాళ్ళు నిన్ను బ్రహ్మపత్ని అయిన సరస్వతిగాను, విష్ణుపత్ని అయిన లక్ష్మిగాను, శివుని భార్యవైన పార్వతిగాను చెబుతున్నారు. నిజానికి నువ్వు ఆ ముగ్గురిని మించిన దానివై పొందరాని అంతులేని మహిమాన్వితమైన గొప్ప మాయా ప్రకృతివై సమస్త సృష్టిని భ్రమింపజేస్తున్నావు. శివాయ గురవే నమః. కదా కాలే మాతః కథయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నేజన జలం ప్రకృత్యా మూకానమపి చ కవితా కారణతయా కదా దత్తే వాణీ ముఖకమల తాంబూల రసతాం. ఈ శ్లోకంలో అమ్మవారి పాదజల మహిమను చెబుతున్నారు శంకరుల వారు. శివాయ గురవే నమః. సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే రతే పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా చిరంజీవన్నేవ క్షపిత పశుపాసవ్యతికరః పరానందాభిక్యం రసయతి రసం త్వద్భజనవాన్. హే మాత జగదాంబ, నిన్ను సేవించే వారికి లక్ష్మీ సరస్వతులు ప్రసన్నులైనందున అట్టి వారికి బ్రహ్మ విష్ణు శత్రువులవుతారు. ఎంతో చక్కని రూపంతో పాతివ్రత్య భంగం అయినా సిద్ధపడుతుంది రతీదేవి. సాధకునికి అన్ని బంధాలు తొలగి మోక్షానందం కలుగుతుంది.
శివాయ గురవే నమః. ప్రదీపజ్వాలాభిః దివసకర నీరాజన విధిః సుధాసూతేశ్చంద్రోపలజలలవై అర్ఘ్యరచనా స్వకీయైరంబోభిః సలిలనిధి సౌహిత్యకరణం త్వదీయాభిర్వాగ్భిః స్తవ జనని వాచాం స్తుతిరియం. ఈ శ్లోకంలోని నీరాజనం సృష్టికి సంబంధించింది. ఆచార్యుల వారు ఈ స్తుతి కావ్యం సృష్టించబడ్డానికి అంబికే కారణమని ఆ స్తోత్రంలోనే ఆమెకు నీరాజనం వెతుతున్నానని చెబుతున్నారు.